Welcome to our channel. నేను మీ సుబ్రహ్మణ్యం. మన deputy CM Pawan kalyan గారు ఢిల్లీకి వెళ్ళి 2 రోజులు బిజీ బిజీగా అందరు మంత్రులను కలిసి తర్వాత ప్రధానమంత్రి గారిని కలిసినారు. అంత బిజీగా ఉన్నప్పటికీ ఆయన నేషనల్ మీడియా ఇండియా టుడేకి 45 నిమిషాల పాటు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు. ఆ తర్వాత ఆయన కాకినాడ పోర్టు దగ్గరకు వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి స్మగ్లింగ్, ప్రత్యేకించి బియ్యానికి సంబంధించి దాంటి పనులు బిజీగా పడిపోయినారు. ఈ కాకినాడకు వచ్చిన తర్వాత మన తెలుగు మీడియా మొత్తం Pawan kalyan గారు నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి సారాంశం చెప్పడం మర్చిపోయినారు పూర్తిగా. ఇప్పుడు అది ఇంగ్లీష్లో జరిగింది ఆ ఇంటర్వ్యూ, దాన్ని మీకు నేను తెలుగులో అనువదిస్తాను. ఆ ఇంటర్వ్యూ ఎలా జరిగింది అంటే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి Pawan kalyan గారికి, మీరు మహారాష్ట్రకి వెళ్ళినారు, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు పవర్లోకి వచ్చింది, జనసేన కూడా మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతుందా అని అడగడం జరిగింది. ఆ తర్వాత ఇంకో క్వశ్చన్ వచ్చేసి, మీరు దేశకి ప్రధానమంత్రి కావాలని అనుకుంటున్నారా అని ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత వచ్చేసి, హిందూ గుడిలో ఓన్లీ హిందువులే ఉండాలా అని మీరు ఎలా చెప్పగలరు, ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది మరో క్వశ్చన్ వచ్చింది. తర్వాత వచ్చి, మీరు సనాతన ధర్మం ప్రొటెక్షన్, సనాతన ధర్మ పరిరక్షణ కమిటీ లేదా ఒక సమితి అని పెట్టాలనుకుంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అనేసి క్వశ్చన్స్ వచ్చినాయి. తర్వాత మీరు మోడీ గారి ప్రభుత్వంలో మోడీ గారితో పనిచేసినారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారితో పనిచేసినారు, వీళ్ళిద్దరిని మీరు ఎలా చూస్తారు, ఈ ప్రశ్న కూడా ఆయనకి ఎదురయ్యింది. తర్వాత తిరుపతి లడ్డు విషయాన్ని మీరు రాజకీయంగా వాడుకున్నారా, సుప్రీంకోర్టు కూడా అదే అని చెప్పింది అన్న ప్రశ్న కూడా ఎదురైంది. ఈ ప్రశ్నలు అన్నిటికీ Pawan kalyan గారు ఇచ్చిన సమాధానం మీరు చూసినారంటే మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. సో మన డిస్కషన్లోకి వెళ్ళే ముందర దయచేసి మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మహారాష్ట్రలో సక్సెస్ వచ్చిందని అన్నప్పుడు Pawan kalyan గారు చెప్పింది ఏంటంటే, 2014-19లో ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలనుకున్నాను కానీ కుదరలేదు. ఇప్పుడు రిక్వెస్ట్ రావడంతో నేను మహారాష్ట్రకి వెళ్ళినాను. చాలా కారణాలు ఉన్నాయి. మహారాష్ట్రలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్లేసులు నేను ఎప్పటి నుంచో సందర్శిస్తున్నాను. నా బిడ్డలు మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు, మా తెలుగు వాళ్ళు ఎంతో మంది మహారాష్ట్రలో ఉన్నారు. మహారాష్ట్ర మన తెలుగు రాష్ట్రాలతో బార్డర్ షేర్ చేసుకుంటుంది. ప్రత్యేకించి బాల్ ఠాకరే గారు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పినప్పుడు యాంకర్ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు కూడా కాంట్రవర్షియల్ రాజకీయ నాయకుడు అనిపించుకోవాలనుకుంటున్నారా అనేసి. దానికి ఆయన చెప్పిన సమాధానం, బాల్ ఠాకరే గారు ఎప్పుడు కూడా నేను హిందూ అని ధైర్యంగా చెప్పుకునేవాళ్ళు. అలా చెప్పుకోవడం ద్వారా దాన్ని మీరు కాంట్రవర్షియల్ అనుకుంటే దానికి నేనేం చేయలేను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత ఆమె అడిగేది, మీరు ఇప్పుడు ఢిల్లీకి వచ్చినారు, అందరినీ కలిసినారు, అందరినీ కలిసిన తర్వాత మీరు సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పరచాలని చెప్పేసి అడగడం జరిగింది, దీన్ని ఎలా చూస్తారన్నప్పుడు Pawan kalyan గారు ఏం చెప్తారంటే, ఇప్పుడు ఏదన్నా ఒక ముస్లిం కమ్యూనిటీలో ఒక చిన్న పొరపాటు జరిగితే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి ఒక్కరు ఒకే భాష మాట్లాడతారు. అదే క్రిస్టియన్స్ లో జరిగినా కూడా అలాగే జరుగుతుంది. కానీ హిందువుల్లో ఎక్కడన్నా ఏదన్నా పొరపాటు జరిగినప్పుడు ఎవరు దాని గురించి మాట్లాడరు. ఇది ఎందుకు మాట్లాడరు అన్నది నాకు ఒక రకమైన బాధాకరమైన విషయం. దానికి ఎగ్జాంపుల్ చెప్తూ ఆయన 15 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల వయసు ఉన్నంత వరకు ఆయన ప్రతి సంవత్సరం శబరిమలైకి మాలేసుకొని అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్ళేవారంట. ఈ అయ్యప్ప స్వామి గుడి గురించి కొంతమంది కోర్టుకు వెళ్ళినారు. అదే ఒక మసీదు గురించో చర్చి గురించో కోర్టుకు వెళ్తారా? అంత ధైర్యం ఉంటుందా? అదే హిందువుల గుడులంటే మాత్రం ఎందుకంత చిన్న చూపు? దీనికంతా కారణం ఏంటంటే హిందువులు కావాల్సి ఉంటే ఏమన్నా మనం మాట్లాడచ్చు, ఏమి కాదు అన్న ఒక ధైర్యం. దానికే హిందూ పరిరక్షణ అంటే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఒకటి కావాలని నేను కోరుకోవడం. ఈ బోర్డు ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరినీ ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి వాళ్ళందరూ ఎక్కడ ఏం జరిగినా సరే హిందూ మతానికి సంబంధించి ప్రతి ఒక్కరు గొంతెత్తి మాట్లాడాలి అని చెప్పడం జరుగుతుంది. తర్వాత యాంకర్ ఒక క్వశ్చన్ అడుగుతూ, మీరు హిందూ ధర్మ నాయకుడు అని చెప్పుకుంటున్నారు, మరి మీకు వేరే మతాలకు మీరు వ్యతిరేకమా అన్నప్పుడు ఆయన చెప్పినటువంటి సమాధానం, ఆయన మెచ్యూరిటీని మనం గమనించాలి. నేను హిందూ ధర్మ నాయకుడిని, హిందూ మతానికి సంబంధించిన వ్యక్తిని, ధైర్యంగా చెప్పుకుంటా, దీంట్లో ఎలాంటి ఆలోచన లేదు. అదే సమయంలో వేరే మతాలను కూడా నేను గౌరవిస్తాను. At the end of the day మానవత్వం ఇంపార్టెంట్, కానీ నేను హిందూ ధర్మానికి హిందూ మతానికి సంబంధించిన వ్యక్తిని అని చెప్తారు. దానికి గల కారణం చెప్తూ చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు వినాయకుడి గుడికి వెళ్ళి ఎగ్జామ్ రాసే ముందర దండం పెట్టుకోమని చెప్పేవాళ్ళంట. అదే సమయంలో ఎంతో మంది వినాయకుడి గురించి జోకులు వేసేవారంట. తిరిగి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, ఇదేంటమ్మా దేవుడి గురించి జోకులు వేస్తున్నారు, నువ్వేమో దేవుడిని బొక్కమంటున్నావు అని చెప్పినప్పుడు ఆయనకు ఒక సందిగ్ధం ఉండేదంట. ఆ సమయంలో వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉండగా కొద్ది రోజులకి ఆయనలో పరివర్తన వచ్చి దేవుణ్ణి పూర్తిగా నమ్మడం ఆయన మొదలుపెట్టాడంట. ఈ విధంగా ఆయన ఎలా దేవుణ్ణి నమ్ముతున్నాడు అన్న దాని గురించి చెప్పడం జరిగింది. తర్వాత ఆ యాంకర్ వచ్చేసి, మీరు హిందూ గుడుల్లో ఓన్లీ హిందువులే పనిచేయాలని చెప్పేదానికి మీ స్టాండ్ ఏంటి అంటే, ఖచ్చితంగా హిందూ గుడుల్లో హిందువులే పని చెయ్యాలి. దానికి గల రీజన్ చెప్పినాడు ఆయన. హిందూ గుడుల్లో హిందువులే కానీ వర్క్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వాటిని భక్తి శ్రద్ధలతో చేస్తారు. అదే వేరే మతస్థులు, ఇంతకు ముందర ప్రభుత్వంలో వేరే మతస్థులు తిరుమల అడ్మినిస్ట్రేషన్లో ఉన్నట్టుగాను ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ దేవుడి మీద ఫెయిత్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి అక్కడ వాళ్ళు వైలేషన్స్, రూల్స్ పాటించి ఏదైనా పొరపాటు చేసినప్పుడు వాళ్ళని ఏదైనా అడిగినాము అని అంటే దాన్ని పూర్తిగా ఏరే రకంగా తీసుకెళ్తారు. అది ఏదో వేరే మతం మీద మనం అటాక్ చేసినాం అన్న డైరెక్షన్ తీసుకెళ్తారు. అలా అవన్నీ జరగకుండా ఉండాలి అని అంటే హిందూ గుడుల్లో హిందువులే పనిచేయాలి. అప్పుడే క్వశ్చన్ అడుగుతాడు, మక్కా మసీదు పోయి హిందువుని పెట్టుకోమంటే పెట్టుకుంటారా? జెరూసలం వెళ్ళి అక్కడ చర్చిలో హిందువులు పెట్టుకోమంటే పెట్టుకుంటారా అని క్వశ్చన్ అడగడంలో ఆయన ఉన్న కోపం ఆయన మొహంలో క్లియర్ గా కనిపిస్తుంది. ఈ విధంగా చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ గారు ఆయన స్టాండ్ ఏంటి అంటే హిందూ గుడుల్లో హిందువులే పనిచేయాలని చాలా ముక్త కంఠంతో చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆమె ఒక ప్రశ్న అడుగుతుంది, మీరు తిరుమల లడ్డు అపవిత్రం అయ్యింది అన్నదాన్ని రాజకీయానికి వాడుకున్నారు, సుప్రీంకోర్టు కూడా మీరు ఎందుకు అంత తొందరపడి ఈ లడ్డు గురించి మీరు పబ్లిక్ చెప్పినారని అడిగింది, దాన్ని మీరు ఏమంటారు అన్నప్పుడు సుప్రీంకోర్టు పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పింది కరెక్ట్ కావచ్చు, కానీ ఎప్పటి నుంచో తిరుమల లడ్డు క్వాలిటీ తగ్గిపోయింది, అక్కడ ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, అక్కడ ఎంతో అంటే తిరుమల గుడిని ఒక ఆదాయానికి సంబంధించిన గుడిగానే చూస్తున్నారు తప్ప పవిత్రత దెబ్బతినింది. ఆ క్రమంలో ప్రతిదీ గమనిస్తూ వచ్చి ఫైనల్ గా సిబిఎన్ గారు ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్పినారు. దాన్ని మేము రాజకీయంగా వాడుకోవాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ మేము రాజకీయంగా వాడుకోవాలని అవసరం అనుకున్నప్పుడు రామతీర్థంలో శ్రీరాముడి తల ఖండించినప్పుడు మేము రాజకీయంగా వాడుకుని ఉండేవాళ్ళమే. ఇది రాజకీయంగా వాడుకోవడం కాదు, మా పవిత్రత దెబ్బతినింది. తిరుమల గుడి అనేది వాటికన్ సిటీతో సమానం. అంతటి గొప్ప ఇది ఉన్న తిరుమల గుడిలో ఏదైనా అపవిత్రం జరిగినప్పుడు ఖచ్చితంగా నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? అదీ కాకుండా చిన్నప్పుడు ఆయనకి వాళ్ళ అమ్మగారికి తండ్రి ఎలా అమ్మ నాయన తాత, ఆయన తమ్ముడు ఎవరో తిరుమల గుడిలో పనిచేస్తూ ఉంటే ఈయనకి 6 సంవత్సరాల వయసులో అక్కడికి తీసుకెళ్లి ఈయనకి నామకరణం చేయడం జరిగిందంట. ఆ విధంగా తిరుమలలో గుడికి, తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఈయనకి ఉన్న బంధం గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుపతి లడ్డు అనేది మాకు తక్కువ పెట్టినా కానీ బంగారంగా చూసి తింటాము, అంత భక్తి ఉంటుంది మాకు. అలాంటి లడ్డును అపవిత్రం చేసినామన్నప్పుడు బయట వచ్చి మాట్లాడకుండా ఎలా ఉంటాము అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆమె వచ్చేసి మీరు ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారా అని అన్నప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు, నేను చిన్నప్పుడు యాక్టర్ అవ్వాలనుకోలేదు, యాక్టర్ అయినాను. యాక్టర్ అయిన తర్వాత నా 100% ఎఫర్ట్స్ పెట్టినాను. నేను ఇప్పుడు రాజకీయ నాయకుడు అవ్వాలని అనుకోలేదు, అయినాను. అయిన తర్వాత నా 100% ఎఫర్ట్స్ పెడుతున్నాను. ఇంత నేనేదో అవ్వాలని రాను, కానీ నాకేదన్నా వచ్చిందంటే మాత్రం 100% నిష్ఠతో 100% ఎఫర్ట్స్ పెట్టి నేను చేస్తాను అని చెప్పడం ద్వారా రేపు ప్రధానమంత్రి పదవి ఈయనకి వచ్చినా కూడా 100% నిష్ఠతో 100% ఎఫర్ట్స్ ఆయన పెడతాను అని చెప్పకనే చెప్పడం జరిగింది. సో ఒక నేషనల్ మీడియా పవన్ కళ్యాణ్ గారిని మీరు ప్రధానమంత్రి అవ్వాలనుకుంటున్నారా అని ఒక క్వశ్చన్ అడిగింది అని అంటే, ఒక నేషనల్ వైజ్, ఒక జాతీయంగా, ఒక జాతీయ రాజకీయాలు తర్వాత మన దేశం మొత్తం మీద ఉన్న ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారిలో ప్రధానమంత్రిగా కాగలిగినటువంటి లక్షణాలు, క్వాలిటీస్, క్యాపబిలిటీస్ ఉన్నాయి కాబట్టే one of the top media India Today ఈ విధంగా అడగడం జరిగింది. ఇదే విషయం మన వాళ్ళు చెప్తే మన తెలుగు వాళ్ళు ఏమంటారంటే ఆయన ట్రోల్ చేస్తారు. ఏదో ఒక సామెత ఉంది, గాడిదకేమో తెలుసు గందళ్ళ వాసన అనేసి. ఇప్పుడు దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గారి గొప్పతనాన్ని, పవన్ కళ్యాణ్ గారికి హిందూ ధర్మం మీద ఉన్నటువంటి నిష్టని, హిందూ ధర్మం మీద ఉన్నటువంటి శ్రద్ధని, హిందూ ధర్మం మీద ఉన్నటువంటి కమిట్మెంట్ని క్లియర్గా గమనించినారు. ఆ తర్వాత ఆమెకు క్వశ్చన్ అడుగుతుంది, మీరు యోగి ఆదిత్యనాథ్ 2.0గా మిమ్మల్ని గమనించచ్చా అని. దానికి ఆయన చెప్పినటువంటి మాట, ఆయన గొప్పవాడు, నేను అంతటి వాడిని కాదు, ఆయన జర్నీ వేరుంటది, నా జర్నీ వేరుంటది అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మీరు మోడీ గారితో పనిచేసినారు, చంద్రబాబు నాయుడు గారితో పనిచేస్తున్నారు, ఇదిని ఎలా చూస్తారన్నప్పుడు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు అభివృద్ధి దిశలో ప్రయత్నించేటటువంటి వాళ్ళు, అభివృద్ధి కోసం ఎంతో కష్టపడి శ్రమించేటటువంటి వాళ్ళు, ఇద్దరు టాస్క్ మాస్టర్స్, ఇద్దరు ఎన్నో కష్టాలు ఎదుర్కొని వాటిల్ని భరించి ఈ రోజు ప్రజలకి సేవ చేస్తున్నటువంటి ఇద్దరు గొప్ప నాయకులు. సిబిఎన్ గారు ఒక స్టేట్ లెవెల్లో చేసినప్పటికీ అదే మోడీ గారు ఒక కంట్రీ లెవెల్లో చేస్తున్నారు. మోడీ గారు ఫస్ట్ చీఫ్ మినిస్టర్ అయినప్పుడు నేషనల్ లెవెల్ లీడర్స్ కూడా ఆయన కార్నర్ చేయడం జరిగింది, ఇంటర్నేషనల్ లెవెల్ నాయకులు కూడా ఆయన కార్నర్ చేయడం జరిగింది. ఇన్నిటిని ఆయన దాటుకొని ప్రధానమంత్రి అయ్యి ఈ రోజు మన దేశాన్ని ఒక గొప్ప దిశలో నడిపించేదానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా నేను అడ్మైర్ చేస్తాను, నేను ఇన్స్పిరేషన్ తీసుకుంటాను అనేసి చెప్పడం జరిగింది. అదే సమయంలో ఆయన ఇంకోటి చెప్పినాడు, శంకరాచార్యులు కేరళ నుంచి కాశ్మీర్ దాకా వెళ్ళి మన హిందూ ధర్మం గురించి చెప్పుతూ, హిందూ ధర్మం ఎవాల్వ్ అవుతూ వస్తుంది, సనాతన ధర్మం. సో మన దేశం సాంస్కృతికంగా ఒకటి అయినటువంటి దేశం అని చెప్తూ హిందూ ధర్మం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత ఒక ఫారిన్ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు వచ్చి, ఒక గెస్ట్, మీ దేశంలో మైనారిటీలకి రక్షణ లేదన్నప్పుడు ఆయన పేరు చెప్పడం ఆయనకి ఇష్టపడలేదు. అప్పుడు ఆయన ఆ ఫారిన్ వ్యక్తికి చెప్పిన సమాధానం, హైదరాబాద్ పాత బస్తీలో ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఒక నాయకుడు 15 నిమిషాలు మీ పోలీసులు సైలెంట్గా ఉంటే మేము ఏం చేయగలము, నిరూపిస్తామని చెప్పేటటువంటి వాక్ స్వాతంత్ర్యం, ధైర్యం ఉన్నటువంటి దేశం నా దేశం, మైనారిటీ అయినప్పటికీ. ఇదే విధంగా వేరే దగ్గర మైనారిటీలు చేయగలరా? బంగ్లాదేశ్లో చిన్న మైనారిటీ అంటే ఇలా చెప్పడం ద్వారా భారతదేశానికి చాలా సహనం ఉంది అని చెప్పడం ఆయన చెప్పినటువంటి విషయం. తర్వాత బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి విషయాల గురించి మాట్లాడడానికి వచ్చినప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, మన హిందువులు అమెరికా పోయి డాలర్లు సంపాదిస్తారు, బంగ్లాదేశ్లో తయారైన బట్టలు వేసుకుంటారు, ఇటలీకి వెళ్ళి షాపింగ్ చేస్తారు. కానీ అమెరికాలో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో మైనారిటీ అయినటువంటి హిందువుల మీద జరుగుతున్న దాడుల గురించి మాట్లాడరు. ఇదే నాకు నచ్చదు. అంతెందుకు నాతో పాటు ఉన్నటువంటి నా సహచర రాజకీయ నాయకులు కూడా మాట్లాడరు. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగినటువంటి సిచ్యువేషన్ గురించి ప్రపంచం మొత్తం మీద ఉన్న లీడర్లు కూడా మాట్లాడలేదు. అదే వేరే వాళ్ళకి ఏదైనా జరిగిందంటే ప్రపంచంలో ఉన్న లీడర్లు అందరూ మాట్లాడతారు. ఇది మారాలి, ఇది మార్చడానికి నేను ప్రయత్నిస్తాను. అందుకే సనాతన ధర్మ రక్షణ సమితి పెట్టాలా అని చెప్పేసి నేను ప్రయత్నిస్తున్నానని చెప్పడం జరుగుతుంది. అది కాక బంగ్లాదేశ్కి సంబంధించి చిన్మయ్ కృష్ణ దాస్ గారి గురించి మాట్లాడుతూ ఆయన చెప్పింది ఏంటంటే, బంగ్లాదేశ్ స్వతంత్రం రావటానికి భారతదేశం ఎంతో కష్టపడింది. మనోళ్ళు ప్రాణం అర్పించినారు, రక్తం చిందించినారు. అలా చేస్తేనే వాళ్ళకి స్వతంత్రం వచ్చింది. ఆ స్వతంత్రం వచ్చిన ఆ దేశంలో ఈరోజు మైనారిటీ అయినటువంటి మన హిందువుల్ని వాళ్ళు చేస్తున్నటువంటి పనులు నాకు నచ్చలేదు, నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పడం జరిగింది. మరొకటి, మానవ హక్కులను వచ్చేటప్పటికి మన దేశంలో మైనారిటీకి మానవ హక్కుల గురించి గొప్పగా మాట్లాడతారు. అదే వేరే దేశంలో ఉన్న మైనారిటీలకి ఈ మానవ హక్కులు ఎందుకు అప్లికేబుల్ కాదు అని ప్రశ్నించినారు ఆయన. సో ఈ విధంగా ఆయన ఇంటర్వ్యూ చాలా క్లియర్గా, చాలా స్టాండ్గా, ఓట్లు పడినా పడకపోయినా నాకు సంబంధం లేదు, నేను హిందూ ధర్మాన్ని, హిందూ మతానికి సంబంధించిన నాయకుడు, అదే సమయంలో ప్రతి మతాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పడం ద్వారా ఆయన దేశ నాయకుడు అవ్వగలిగినటువంటి లక్షణాల్ని ప్రతి వ్యక్తికి వ్యక్తపరిచినాడు. సో పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒక నేషనల్ లెవెల్, ఒక వరల్డ్ లెవెల్, అంటే ఒక గ్లోబల్ థింకింగ్, ఒక నేషనల్ థింకింగ్. సో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని అతి తొందరలో మన దేశ ప్రధానిగా చూసి, పవన్ కళ్యాణ్ గారు దేశ ప్రధాని అయ్యి మన దేశాన్ని గొప్ప స్థితిలో తీసుకెళ్లి పెట్టాలన్నది నా ఆకాంక్ష. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, తర్వాత మోడీ గారు, వీళ్ళకి కూడా వయసు అయిపోతుంది. నెక్స్ట్ దేశాన్ని ముందరకు నడిపించగలిగిన నాయకుడు ఎవరు? ఖచ్చితంగా అది మరెవరో కాదు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఆ స్థితికి చేరినారు అంటే ఖచ్చితంగా దేశ భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉంటుందని చెప్పడానికి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒక నేషనల్ మీడియా గుర్తించింది పవన్ కళ్యాణ్ గారికి ప్రధానమంత్రి అయ్యే అర్హత ఉంది అని. కానీ మనోళ్ళు ఇంకా ట్రోల్ చేస్తారు ఆయన్ని. గాడిదకేమి తెలుసు గందళ్ళ వాసన. సో పవన్ కళ్యాణ్ గారు అతి తొందరలో జాతీయ రాజకీయాల్లో ఒక గొప్ప వ్యక్తిగా ఎదిగి ఇంకా ఎంతో నేర్చుకొని రేపు మన భారతదేశాన్ని ప్రపంచంలోనే గొప్పగా ఉండే విధంగా నడిపించాలని కోరుకుంటూ మన ఛానల్ని, మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. జై హింద్, జై పవన్ కళ్యాణ్, జై అమరావతి.